మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వర్షం శుభసూచకం, ఎవరు బాధపడక్కల్లా. నీళ్ళు అనేది, వర్షం అనేది, వర్షం పడకపోతే కరువు అంటాం. సో ఒక మంచి పనికి ఎప్పుడు ఇది శుభారంభం. ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమాన్ని ఆఖరి రోజు రెండు వార్డులు, ఎందుకంటే నిన్న కూడా తీసుకోవడంలో కారణం మీ అందరికీ తెలుసు. LG పాలిమర్స్ ఘటన తర్వాత నాలుగైదేళ్ల తర్వాత మరలా ఆ కంపెనీ యాజమాన్యం ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసిన వెంటనే ఇక్కడ మరలా ఆ గ్రామాల తాలూకా బాగోగులు చూడండి, ఆ ఆ ప్రాంత ప్రజలకి చేరు అవ్వండి, వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, గత ప్రభుత్వం అనేక కాలేదు కాబట్టి దానికి సంబంధించినటువంటి ఆ నష్టాన్ని భర్తీ చేయండి అని చెప్పగానే వాళ్ళు వచ్చి మాతో, అటు మా ఎంపీ శ్రీభరత్ గారు, నాతో, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారితో ఒక సమావేశం ఏర్పాటు చేసి దీనికి సంబంధించినటువంటి ఒక కార్పస్ ఫండ్ అని క్రియేట్ చేస్తాం, దాన్ని డిపాజిట్ చేస్తాం. దాని ద్వారా మొదటి విడతగా ఎవరైతే గతంలో బాధితులు ఉన్నారో వారందరిలో మోస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా ఏదైతే వెంకటాపురం, అలాగే వెంకటాద్రి గార్డెన్స్ అంటే గోడ చేరువు నుండి ఆ రోజు అనేక మంది హాస్పిటలైజ్ అయిన వారు కానీ, లేకపోతే చనిపోయిన కుటుంబాలు కానీ, ఉపాధి కోల్పోయిన వాళ్ళు, ఎక్కువగా కంపెనీ మూసేసిన తర్వాత ఉద్యోగ అవకాశాలు కోల్పోయిన వారు ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే రెడ్ జోన్ గా గతంలో ప్రకటించారో ఆ ప్రాంతానికి మరియు గతంలో చుట్టూ ఉండేటువంటి ప్రాంతంలో ప్రతి లబ్ధిదారుని గుర్తించి ఆ రోజు ఆ కుటుంబాలకి కొంత నష్టపరిహారం ఇవ్వడం జరిగింది. ఆ జాబితాని మొదట విడతగా అందరికీ కూడా ఒక నష్టపరిహారాన్ని ఫిక్స్ చేసుకొని ఈ చేరువున్న గ్రామానికి మూడున్నర లక్షలు, మిగిలిన కుటుంబాలకి యాభై వేల చొప్పున సుమారు ఆరు వేల కుటుంబాలు ఆ రోజు ఐడెంటిఫై చేస్తే, అయితే మొత్తం ఇరవై వేల మందికి సుమారు సభ్యులకి ఉపయోగపడేటువంటి ఒక కార్యక్రమానికి నాలుగేళ్ల తర్వాత మన ప్రభుత్వం వచ్చినాక ఆరంభం చేశాం. కొన్ని అకౌంట్లు కూడా నేరుగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు పడటం కూడా మీ అందరికీ తెలుసు. ఇంకా ఇప్పటికీ కూడా ఏడు వందల డెబ్బై ఎనిమిది కుటుంబాలకు ఇంకా వెళ్లాల్సి ఉంది. దానికి కారణం వారి బ్యాంక్ అకౌంట్లో ఉండే ఇష్యూస్ కావచ్చు, లేకపోతే ఇతర ఆధార్ ఇష్యూస్ కావచ్చు, మనం ఇచ్చినటువంటి అకౌంట్స్ ఇంకా ఫంక్షనింగ్ లో లేకపోయి ఉండొచ్చు. వాటికి సంబంధించి మరలా ఏపీడీస్ కి అదేవిధంగా గ్రామ పెద్దలతో కలిపి ఎవరైతే ఏడు వందల డెబ్బై ఎనిమిది కుటుంబాలు లిస్ట్ ఉంది, డీటెయిల్స్ ఉన్నాయి, వాటిని రెక్టిఫై చేసే విధంగా మరలా వాళ్ళకి ఏ రకంగా మరలా రెక్టిఫై చేసి వాళ్ళకి ఆ అమౌంట్ ఇవ్వాలో అందించేటువంటి కార్యక్రమం కూడా వెంటనే జరుగుతుందని చెప్పి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మీ అందరి ద్వారా తెలియజేస్తారు. ఇవి కాక పన్నెండు మంది కాదు, ఇంకో మూడు కుటుంబాలు చనిపోయినాయి, ఉపాధి పోయిన వాళ్ళు ఉన్నారు. ఇంకా అప్పుడు ఉండేటువంటి లబ్ధి హాస్పిటలైజ్ అయినా హాస్పిటల్ నమోదు కాని వారు ఉన్నారు. ఈ రకంగా ఇక్కడ ఉండేటువంటి వెల్ఫేర్ సంఘం ఒకటి, ఎందుకంటే ఈ పాలిమర్స్ సంఘటన తర్వాత ఒక సంఘంగా ఏర్పాటై అప్పటి నుంచి ఇప్పటిదాకా సంఘ పెద్దలు అందరూ కలిపి అన్ని రకాలుగా అటు న్యాయస్థానంలో, ఇటు ప్రభుత్వంతో, లేక మాలాంటి ప్రజాప్రతినిధుల దగ్గరికి నిరంతరం తిరుగుతూ మాకు ఈ సమస్యలు ఉన్నాయి, పరిష్కారాలు చేయండి, హెల్త్కి సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి, లేక ఇక్కడ ఉండేటువంటి వెల్ఫేర్కి సంబంధించి, ఉపాధికి సంబంధించిన అంశాలు నిర్లక్ష్యం చేయబడినాయి, వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పి పదే పదే తిరుగుతున్నటువంటి సంఘ పెద్దల్ని ప్రత్యేకంగా మీ అందరి ద్వారా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు ఈ ఎక్స్గ్రేషియా రావటంలో ప్రభుత్వం మారినాక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎంత చొరవ చూపించారు, దానికి ఖరా ప్రధానమైనటువంటి కారణం కూడా మన గ్రామంలో ఉండేటువంటి పెద్దలు అందరూ కలిపి ఈరోజు వీటిని సాధించుకునే క్రమంలో నిరంతరం ఈ సమస్యని ప్రతి ప్లాట్ఫామ్ పైన అక్కడ ఉంటే జనసేన సంబంధించి పవన్ కళ్యాణ్ గారిని కలిసి అక్కడ విజ్ఞాపన చేయడం, లేదు చంద్రబాబు నాయుడు గారిని కలిసి విజ్ఞాపన చేయటం, మరలా లోకేష్ గారిని కలిసి ఆవేళ పాదయాత్రలో కూడా అందరూ కలిసి మీరు తప్పనిసరిగా పరిష్కరించేయాలని చెప్పి ఎక్కడ విరామం తీసుకోకుండా మన గ్రామాలకి జరిగినటువంటి నష్టాన్ని పూరించే క్రమంలో వారందరూ కూడా బాధ్యత తీసుకున్నారు. వారితో ఒకరిగా నేను ఒక ప్రజాప్రతినిధిగా తప్పనిసరిగా మనకు ఉండేటువంటి ఏవైతే సమస్యలు ఇంకా పెండింగ్ ఉన్నాయో వాటన్నిటికీ కూడా శాశ్వతమైనటువంటి పరిష్కారం జరుగుతుంది. దీనిలో ఒక ఫౌండేషన్ కూడా రాబోతా ఉంది, ఒక ట్రస్ట్, పాలిమర్స్ మరలా ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి అక్కడ కూడా మరలా ఒక అరవై కోట్లు డిపాజిట్ చేయడం ఆల్రెడీ డిపాజిట్ చేశారు. ట్రస్ట్ నియామకం కాగానే అక్కడి నుంచి మీ మనకుండేటువంటి స్థానికంగా మీ పెద్దలు, గ్రామ పెద్దలు అందరితో చర్చించి ఏ రకమైనటువంటి ఆ నిధులు వేటికి ఉపయోగపడాలి, అది వైద్యానికా లేక విద్యకా లేక మన సంక్షేమానికా, ఇక్కడ ఉండేటువంటి ప్రాంత ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడాలో వాటికి వాటికి దృష్టి కేంద్రీకరించడం. ఇంకోవైపు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఒక ఫిఫ్టీ క్రోర్స్ డిపాజిట్ చేయబడింది. వారు మనకి ఎన్విరాన్మెంట్ కి సంబంధించి కానీ ఇక్కడ వాటర్ కి సంబంధించి కానీ కొన్ని గైడ్ లైన్స్ డెఫినెట్ గా ఒక తీర్పు రూపంలో ఆ ఎన్జిటిలో పడినటువంటి వాద్యానికి సంబంధించినటువంటి వారు కొన్ని సజెషన్స్ చేస్తే ఆ ఏ సజెషన్స్ కైనా మరలా ఫుల్ఫిల్ చేయడానికి నిర్దేశించబడినటువంటి అమౌంట్ కూడా సెపరేట్ గా డిపాజిట్ చేయబడింది. కాబట్టి తప్పనిసరిగా ఇవాళ నిధులు ఉన్నాయి, జరిగిన నష్టం జరిగింది. అయితే ఎంతవరకు మరలా ప్రజలు మరలా సామాన్య జీవితం జరిపేటువంటి రోజులకి రప్పించడానికి రానున్న రోజుల్లో వారి ఉపాధి అంశాన్ని కూడా తప్పనిసరిగా వారి దృష్టిలో ఉంది. కాబట్టి ఏ రకంగా దానికి మరలా ఫుల్ఫిల్ చేయాలో వాటన్నిటి మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నాం. అందుకనే ఈ రోజు ఈ సభ వార్డుల్లో పెట్టాలంటే ఇక్కడే ఎంచుకొని మీ గ్రామస్తులందరికీ ఒక క్లారిటీ ఇవ్వాలి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ రకమైనటువంటి ఒక సభ ద్వారా చెప్పే ప్రయత్నం గతంలో ప్రభుత్వం జరగలేదు. ఈ ప్రభుత్వం ఆ రకంగా కాదు, మీ అన్నిటికీ స్పష్టత ఇచ్చే విధంగా ఇక్కడ ఈ సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. అది.